Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీ అందరికీ శుభోదయం, శుభములు కలుగునుగాక. ఎవరు ఎదురు చూతురు సంసిద్ధులౌదురు, ఎవరు ఎదురు చూతురు సంసిద్ధులౌదురు, ప్రభురాకనే వారాసింతురు, కొనిపోవ క్రీస్తు వచ్చును. ప్రభురాకనే వారాసింతురు, కొనిపోవ క్రీస్తు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. వాక్యము చదువుకుందాము. ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం. ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకుజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖనము చాలా అద్భుతమైనది. యోహాను భక్తుడు పాత్మాసు ద్వీపంలో పరవశుడై పరలోకాన్ని చూసినటువంటి సందర్భాన్ని అదంతా చూసింది చూసినట్లుగా వ్రాయమని దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారంగా వ్రాసినటువంటి గ్రంథము ప్రకటన గ్రంథం. ఇక్కడ ఒక గొప్ప అద్భుతమైనటువంటి సంఘటన మనం చూస్తాం. ఇక్కడ రెండు గుంపుల్ని మనం చూస్తాం. ఒక గుంపు ఇస్రాయేల్ ప్రజల నుంచి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి గుంపు. ఈ పన్నెండు గోత్రాల నుంచి వచ్చినటువంటి వారు లక్ష నలభై నాలుగు వేల మంది. ఇంకొక గుంపు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చినటువంటి వారు, ఎవ్వడూ లెక్కింపజాలని గుంపు అంట. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్నటువంటి వారు గొర్రెపిల్ల సింహాసనం ఎదుట ఉన్నారు. మొదటి గుంపు వారి నొసళ్లలో దేవుని ముద్ర వేసేంత వరకు వారిని ఏం చేయొద్దని ఏడవ అధ్యాయం మొదటి భాగంలో నలుగురు దేవదూతలు నాలుగు దిక్కులలో నిలిచుండి భూమి మీద సముద్రం మీద గాలిని స్తంభింపచేసినప్పుడు వారిని భూమిని ఏం చేయొద్దని తూర్పు వైపు నుంచి లేచి వచ్చిన ఒక దూత బిగ్గరగా చెప్పడం, వారు ఆగడం, ఆ దూత ఈ లక్ష నలభై నాలుగు వేల మందికి ముద్రించడం. ఆ తర్వాత ఈ రెండవ గుంపుగా తెల్లని వస్త్రములు ధరించుకున్నటువంటి వారు, వారు దేవుని యొక్క సింహాసనం ఎదుట స్తోత్రములు చేయుచూ ఉన్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తాం. ప్రజల్లో నుండి, వంశములలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చినటువంటి వారు ఎవ్వడూ లెక్కింపజాలని గొప్ప జన సమూహం దేవుని సింహాసనం ఎదుట ఉన్నారు. వారందరూ కూడా సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మాకు రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పుట యోహాను భక్తుడు చూశాడు. దేవదూతలందరూ సింహాసనము చుట్టూ, పెద్దల చుట్టూను, ఆ నాలుగు జీవుల చుట్టూ నిలబడి ఉండిరి. వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడి ఆమేన్, యుగయుగముల వరకు మా దేవునికి స్తోత్రము, మహిమయు జ్ఞానమును కృతజ్ఞతాస్తుతియు ఘనతయు శక్తియు బలమును కలుగునుగాక అని చెప్తూ ఉన్నారు. పెద్ద ఆరాధన జరుగుతుంది అక్కడ. అయితే ఒక దూత తెల్లని వస్త్రాలు ధరించుకొని అక్కడ నిలబడినటువంటి యోహానుతో అంటాడు, వీరెవరో నీకు తెలుసా? ఎవ్వడు లెక్కింపజాలని ఈ సమూహం గురించి నీకేమైనా సమాచారం ఉన్నదా అంటే, అయ్యా నాకేం తెలియదు అంటే ఆ దూతే చెప్తున్నటువంటి మాట, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉదుక్కొని వాటిని తెలుపు చేసుకున్నటువంటి వారు. అందువలన దేవుడు వీరికి గొప్ప ఆధిక్యతనిచ్చాడు. పరలోకంలో దేవుణ్ణి సన్నిధిలో ఆరాధించేటువంటి గొప్ప ధన్యత వీరికి ఇచ్చారు. ఆ మాటే కాకుండా ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల యొద్ద వారిని నడిపించును, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అని. ఇంత గొప్ప సంతోషకరమైన సంఘటన. దేవుని కొరకు నిలబడిన వారు, దేవుని కొరకు శ్రమలు అనుభవించిన వారు, దేవుని కొరకు హతసాక్షులైన వారు ఇక్కడ దేవుని సన్నిధిలో కనబడుతున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ సంఘటన మనకొక కనువిప్పు. మనము ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ గుంపులో మనం ఉండడానికి, ఎందుకంటే మనం ఇశ్రాయేల్ ప్రజలం కాము కదా. దేవుడు మనల్ని కూడా వారి వంశంలోనికి అబ్రహాము ద్వారా చేర్చబడ్డారు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం సంతానంలో మనం వాక్య ప్రకారంగా చేర్చబడ్డాం. మనం కూడా దేవుని సన్నిధిలో నిందారహితులంగా ఆయన శ్రమలు, ఆయన కొరకు, ఆయన పరిచర్య కొరకు శ్రమలు అనుభవించి ఒకవేళ మనం మరణిస్తే ఈ గుంపులో ఉండడానికి దేవుడు మనకు అనుమతినిస్తున్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండు రెండవ వచనంలో మనము ఈ పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలని, సులువుగా చిక్కులపెట్టి ప్రతి పాపం నుండి మనము జాగ్రత్తగా బయటపడుతూ దేవుని వైపు చూస్తూ దేవుని కొరకు ఈ లోకంలో జీవించాలని వ్రాయబడి ఉంది. మన ఓపికతో మన పరుగు పందాన్ని కొనసాగిస్తాం. మనం మరణిస్తే దేవుని సన్నిధిలో ఉంటాం. మనం సజీవులంగా ఉంటే దేవుని రాకడ ఆసన్నమైతే ఎత్తబడే గుంపులో ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగా ఈ ప్రకటన గ్రంథంలోని ప్రవచన వాక్యాలు మనము యోహాను ద్వారా ఇప్పుడు చదువుకొని మనము చైతన్యవంతులమై మనకు ఒక నిరీక్షణ ఉన్నది. ఆ నిరీక్షణ ప్రకారంగా మనం సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ఎవడు లెక్కింపలేని లెక్కింపజాలని ఆ శ్వేత వస్త్రాలు ధరించిన నీ బిడ్డల గుంపులో మేము కూడా చేరడానికి మా కృపనిమ్మని, ఈ లోకంలో మేము చాలా జాగ్రత్తగా మాకు ఇచ్చిన రక్షణ కాపాడుకుంటూ సాగిపోవడానికి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.